ఇదే మా అల్లుడిల్లు. అల్లుడా, ఓరా అల్లుడా.
చే, ఎవరు?
రే అల్లుడు, నేనే లేవోయ్.
బాగున్నా మామ.
యారా తీరా ఇంట్లోకి కూడా రాలే, అప్పుడే పొమ్మంటున్నావు?
నేనెప్పుడు అన్నామా పొమ్మని? సరే కానీ మా అత్త బాగుందా?
ఏందిరా అల్లుడా, నాకు ఇంకా పెళ్లి కూడా కాలే, అప్పుడు పిల్లలను అడుగుతావు.
ఏందిరా స్వామి, ఆ మంచి నేను ఒకటి అడుగుతుంటే ఆ మంచి ఒకటి చెప్తాడు. ఈ మంచిగా ఉన్న శివుడు ఏమన్నా ఉందా అట్టేట? రా ఇంట్లో ఉన్నా.
పారా అల్లుడా.
నమస్తే స్వామి, ఎన్నాళ్ళకు వచ్చావు స్వామి మహారాజు? బాగున్నావు మామ? దా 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 స్వామి, ఇంట్లోకి రా.
ఏం అల్లుడు, కోడి పట్టుకోండు నీ అచ్చ నీ కూర చేస్తున్నావు ఎట్టెట్ట? బాగా గుజ్జు గుజ్జు చేయి, మసాలా చికెన్ మసాలా అన్ని బాగా వేయి.
అవును మామ, పందానికి మేపుతానా? బాగుందిలే మామ, చూడు ఎట్టుందో.
పులుసు అంటే నాకు నచ్చదు అల్లుడు, గుజ్జు గుజ్జు చేయి బాగా.
దీని అక్క మన కోడేలే మామ గెలిచేది.
లేట్ లేకుండా గబగబా కానీ అల్లుడు, ఒక పట్టు పట్టాలి ఈరోజు.
మామ పెళ్ళికా మామ? ఏ నిన్ను పిలుచుకోకుండా పెళ్లి చేసుకుంటా మామ, నేను పిలిచలే మామ నిన్ను.
ఈ ఇద్దరు షేడులతో తలకాయ నచ్చిందిరా స్వామి నాకు.
రే అల్లుడు, ఇది అట్ట లోపల పెట్టుకోరా అల్లుడు, నీకోసం చాలా పళ్ళు తెచ్చిన.
ఏంది స్వామి ఇంత బరువు ఉంది ఇది? ఎటు మసుకొచ్చినావు స్వామి ఇంత బరువును?
పిల్లలు ఉన్నారని తీసుకొచ్చి వెళ్ళారు అల్లుడు.
ఏమో ఏదన్నా పని మీద వచ్చినావా?
యారు నీకు అంత సోయా, నన్ను పని పట్టలేను అని అంటున్నావు నువ్వు? నా బట్టను.
నేనెప్పుడు అన్నారా మామ?
నీకెంత సోయం రా, నువ్వు నన్నే మనం ఎప్పుడు అంటావు? నేను ముత్తైతే ఇంత మాట అన్నా కానీ నేను ఒక నిమిషం కూడా ఉన్నాను పోతే.
బా తినటన్ని చాలా ఉన్నారా బ్యాగ్లో. మామ ఉండు మామ. వారు నేను తినటం అనుకున్నా కదరా మామ. చెయ్యి పోతా పోయి నుంచి.